Audio Jungle.
అండి, నేను మీ అమరకృష్ణ పగడాల, All in one jobs. ఈరోజు చూసుకుంటే అండి, మనకి Srikrishna Pharma నుంచి ఫ్రెషర్స్కి అయితే రిక్వైర్మెంట్ అడగడం జరిగింది. లొకేషన్ చూసుకుంటే శంషాబాద్ అండి, అంటే హైదరాబాద్ శంషాబాద్ అండి. డిపార్ట్మెంట్ చూసుకుంటే అండి, ప్రొడక్షన్ అండి. క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ బీఎస్సీ కెమిస్ట్రీ అండి. శాలరీ పర్ మంత్ వచ్చేసండి మనకి 11,000 అయితే ఇస్తా అంటున్నారండి. అదేవిధంగా బీఎస్సీ కెమిస్ట్రీకి అయితే 15,000 ప్లస్ 3,000 అకామిడేషన్ అండి. అంటే మీరు రూమ్ రెంట్కి కూడా వాళ్ళు 3,000 పే చేస్తామన్నారు. టోటల్గా 18,000 బీఎస్సీ కెమిస్ట్రీ, ఇంటర్మీడియట్ 14,000 అండి. అదేవిధంగా అండి, నెక్స్ట్ చూసుకుంటే అండి, ఇంకో రిక్వైర్మెంట్ వచ్చేసి మనకి Srikrishna Pharma అంటే ఉప్పల్ ప్లాంట్ అండి. ఈ ప్లాంట్ నుంచి కూడా మనకు వాళ్ళు రిక్వైర్మెంట్స్ అయితే అడగడం జరుగుతుందండి. డిపార్ట్మెంట్ కూడా వచ్చేసి అండి సేమ్ ప్రొడక్షన్ అండి. క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ బీఎస్సీ కెమిస్ట్రీ అండి. ఇక్కడ శాలరీ పర్ మంత్ కూడా ఇంటర్మీడియట్ 11,000, బీఎస్సీ కెమిస్ట్రీకి అయితే 15,000 చేస్తున్నారండి. అదేవిధంగా డాక్యుమెంట్ రిక్వైర్డ్ అండి. Eligible documents like updated CV అంటే రెజ్యూమ్ అండి. అదేవిధంగా passport size photo, copies of education documents కూడా, అదేవిధంగా ఆధార్ అండ్ పాన్ కార్డ్ అయితే ఇక్కడున్న మెయిల్కి అయితే మీరు తప్పకుండా సెండ్ చేయండి అండి. వాళ్ళు మీ డీటెయిల్స్ చూసి కాల్ బ్యాక్ అయితే చేయడం జరుగుతుందండి. నెక్స్ట్ ఇంకొక నోటిఫికేషన్ చూసుకుంటేనండి, సేమ్ వచ్చేసి అండి ఉప్పల్ ప్లాంట్ అండి. సేమ్ వచ్చేసి మనకి ఉప్పల్ ప్లాంట్. ఇది వచ్చేసి మనకి డిపార్ట్మెంట్ క్వాలిటీ అష్యూరెన్స్ అండి, అంటే క్యూఏ డిపార్ట్మెంట్ అండి. దీనికి వచ్చేసి qualification BSc chemistry, MSc chemistry అండి. శాలరీ వచ్చేసి అండి బీఎస్సీ కెమిస్ట్రీకి 15,000, అదేవిధంగా ఎంఎస్సి కెమిస్ట్రీకి 15,500 అండి. ఎవరైతే ఎంఎన్సి కంపెనీలో, ఫార్మా కంపెనీలో జాబ్ చేయాలనుకుంటున్నారో ఇదైతే వాళ్ళకి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చండి. తప్పకుండా ఎవరైతే interested candidates can send their profile to jayakishore.gollapalli
Krishna Pharma.com on or before 24th March అయితే మీరు రెజ్యూమ్ సెండ్ చేయండి అండి. వాళ్ళు మీకు కాల్ బ్యాక్ చేస్తారండి. అదేవిధంగా అండి, మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను అండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల ఎంతోమందికి వీడియో రీచ్ అవుతుందండి. అదేవిధంగా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you.